తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమల్లో భాగంగా గృహజ్యోతి పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకం కింద 200 యూనిట్ల లోపు కరెంటు వాడే నిరుపేదలకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు. అంటే 200 యూనిట్ల లోపు కరెంటు వాడేవారు బిల్లులు చెల్లించాల్సిన పని లేదు. గత 6 నెలల క్రితమే ఈ పథకం అమల్లోకి వచ్చింది. అయితే ఇప్పటికీ అర్హులైన చాలామందికి ఈ పథకం అమలు కావటం లేదు. రాష్ట్రంలో 1.08 కోట్ల వినియోగదారులు ప్రతి నెల 200 యూనిట్ల లోపు కరెంటు వాడుతున్నా ఇవన్నీ పూర్తిగా గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం పరిధిలోకి రాలేదు. ఇప్పటి వరకు 2 డిస్కంలకు అప్లికేషన్లు ఇచ్చినా దాదాపు 50 లక్షల కుటుంబాలను గుర్తించి గృహజ్యోతి పథకం కింద నెల నెల ఆయా వినియోగదారులకు జీరో కరెంటు బిల్లులను డిస్కంలు జారీ చేస్తున్నాయి. సౌత్ డిస్కం పరిధిని చూసుకుంటే 39.15 లక్షల వినియోగదారులు 200 యూనిట్ల లోపే విద్యుత్ వాడుతున్నారు. కానీ ఇప్పటి వరకు 23 లక్షల ఇళ్లకు మాత్రమే గృహజ్యోతి పథకం కింద జీరో కరెంటు బిల్లులు జారీ చేస్తున్నారు. మిగిలిన ఇళ్లలో కొందరికి రేషన్ కార్డులు లేవు. కొన్ని కుటుంబాలకు 2 లేదా అంతకుమించి ఇళ్లలో ఒకే పేరుతో విద్యుత్ మీటర్ కనెక్షన్లు ఉన్నట్లు గుర్తించారు. ఆయా కారణాలతో వారికి గృహజ్యోతి పథకం వర్తించడం లేదు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు ఉన్న కుటుంబం ఓనర్ పేరుతో ఒకటికి మించిన ఇండ్లకు కరెంటు కనెక్షన్లు ఉంటే వాటిలో ఇంటికి గృహజ్యోతి పథకం కింద జీరో బిల్లు ఇవ్వనున్నట్లు అధికారులు వెల్లడించారు. అన్ని అర్హతలు ఉన్నా ఇప్పటికీ ఈ పథకం వర్తించిన వారు సమీపంలోని విద్యుత్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని చెబుతున్నారు. అధికారులు పరిశీలన చేసి గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తాయని డిస్కంలు వర్గాలు వెల్లడించాయి. ఆందోళన చెందకుండా ఆయా వినియోగదారులు విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించాలన్నారు. ఇక తెలంగాణలో 200 యూనిట్ల లోపు కరెంటు వాడే ఇళ్ల కనెక్షన్లు 1,08,86,519 ఉన్నాయని డిస్కంలు స్పష్టం చేశాయి. ఈ ఇండ్ల నుంచి 2024-2025 ఆర్థిక సంవత్సరంలో కరెంటు బిల్లుల రూపంలో 3,914.36 కోట్ల ఆదాయం వస్తుందని అధికారులు వెల్లడించారు. ఈ మేరకు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి డిస్కంలు నివేదిక అందించాయి. నెలకు 201కి పైగా యూనిట్ల కరెంటు వాడే ఇళ్ల నుంచి 4,374 కోట్ల ఆదాయం వస్తుందని నివేదికలో పేర్కొన్నాయి.